ఓం శ్రీ మాత్రే నమః. రాసి పెట్టుకోండి, జూలై నెల చివరి వారంలో మిథున రాశి వారికి మీ ప్రతి రహస్యం బయటపడుతుంది. జూలై నెల 17, 18 తేదీలో ఒక వ్యక్తి కారణంగా మీ జీవితానికి ఒక టర్నింగ్ పాయింట్ రాబోతోంది. అసలు ఈ మిథున రాశి వారి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? జూలై నెల చివరి వారంలో వీరి జీవితంలో ఎటువంటి పరిణామాలు వీరు ఎదుర్కొంటారు? 17, 18 తేదీలో ఒక వ్యక్తి కారణంగా మీ జీవితం ఏ విధంగా మారిపోతుంది అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా గురువు గారిని సంప్రదించండి. ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉన్నారా? ఒక్కసారి గురువు గారిని సంప్రదించి మీ సమస్యలకు పరిష్కారం తెలుసుకోండి. భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ, డబ్బు వశీకరణ, వ్యాపార వశీకరణ, వ్యవసాయ వశీకరణ, పెళ్లి సంతానం వశీకరణ, కోరుకున్న మొగుడు లేదా స్త్రీ రావడానికి వశీకరణ, అనుకున్న పనులు కావడానికి వశీకరణ, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా పూజలు చేయబడును, జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ లక్ష్మణ్ గారు. గురువు గారి ఫోన్ నెంబర్ 9515466718. దూర ప్రాంతాల్లో ఉన్న వారికి కూడా ఒకే ఒక్క ఫోన్ ద్వారా వెంటనే పరిష్కారం చెబుతున్నారు.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మిథున రాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే క్లియర్గా ఇప్పుడు మనం తెలుసుకుందామండి. ఈ మిథున రాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా అనుకూలమైన వాతావరణం అయితే కనిపిస్తుంది. ఈ రాశికి సంబంధించినటువంటి వారు అనగా మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు 1, 2, 3 పాదాలు ఎవరైతే జన్మించి ఉంటారో వారైతే మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వ రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలవారుగా ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. కాలానుగుణంగా వీరు ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారు చక్కని శారీరక నిర్మాణం కలిగి ఉండి వయసు కనిపించలేని యువకళ కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరు వయసులో చిన్నవారి వలె కనిపించారు. వీరు పొడవుగా నిటారైన దేహాన్ని, ఆజానుబాహుతత్వాన్ని కూడా కలిగి ఉంటారు. ఈ రాశి వారు చాలా తెలివితేటలు కూడా కలవారుగా ఉంటారని చెప్పడంలో సందేహం అయితే లేదండి. ఈ మిథున రాశి వారికి జీవితంలో ఈ సమయంలో చాలా హెచ్చుతగ్గులు అనేవి మీరు చూడబోతూ ఉన్నారు. అంటే మీ జీవితంలో ముఖ్యంగా చివరి వారంలో మాత్రం మీ జీవితంలో ప్రతి రహస్యం కూడా బయటపడుతుంది. ఒక వ్యక్తి కారణంగా మీ జీవితం అయితే పూర్తిగా మారబోతోంది. ఇటువంటి విషయాల్లో మీరు తగిన జాగ్రత్తలు పాటిస్తే మీకు మేలు జరుగుతుంది. జూలై నెల 17, 18 తేదీల్లో ఒక వ్యక్తి కారణంగా మీ జీవితానికి ఒక టర్నింగ్ పాయింట్ అయితే రాబోతుంది. ఆ వ్యక్తి కారణంగా మీరు జీవితంలో మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి అద్భుతమైన మార్పులు అయితే మీరు ఈ సమయంలో చూస్తారనే చెప్పాలి. మీ జీవితం అయితే పూర్తిగా మారిపోతుందని చెప్పడంలో సందేహం లేదు. ప్రారంభించబోయే పనిలో ఉత్సాహంగా ముందుకు సాగి అనుకున్నది సాధిస్తారు. ఎన్ని ఆటంకాలు ఎదురైనప్పటికీ కూడా వాటిని మీరు అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. మనోధైర్యంతో చేసే పనులు కీర్తిని తెచ్చిపెడతాయి. ఇష్టదేవత స్తోత్రం చదివితే మీకు అంతా కూడా బాగుంటుంది. ధనయోగం శుభప్రదం. వ్యాపార బలం అనుకూలంగా ఉంటుంది. వ్యాపారంలో నూతన ప్రయత్నాలు మీకు విజయవంతం అవుతాయి. ఆర్థిక స్థితిగతులు మెరుగవుతాయి. పెట్టుబడుల విషయంలో మీకు మేలు జరుగుతుంది. ఉద్యోగంలో సకాలంలో పనిచేయడం వలన ఒత్తిడి కూడా తగ్గుతుంది. ఇతరుల విషయాల్లో జోక్యం చేసుకోవద్దండి. శ్రీ దత్తాత్రేయ స్వామివారిని స్మరించండి. మీకు అన్ని విధాలుగా కూడా మేలు అనేది జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదు. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి మార్పులు అయితే ఈ సమయంలో మీరు చూస్తారనే చెప్పడంలో కూడా సందేహం లేదండి. ఈ మిథున రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అంటే జూలై నెల మీ జీవితంలో ఒక అద్భుతమైనటువంటి మార్పులను అయితే తెచ్చిపెడుతుందని చెప్పాలి. ఈ రాశికి సంబంధించినటువంటి వారు అంటే మిథున రాశి వారికి ఈ సమయంలో వీరి జాతకంలో చాలా మార్పులు అయితే మీరు చూస్తారండి. ఈ రాశి వారికి వైవాహిక జీవితము మరియు భాగస్వామ్య సంబంధాలు కూడా ఈ సమయంలో చాలా బాగుంటాయి. మీ రాశిలో ఉన్న గురువు నేరుగా మీ యొక్క ఏడవ ఇంటిని చూడడం చేత మీ జీవిత భాగస్వామితో అన్యోన్యత పెరుగుతుంది. వారి నుండి మీకు పూర్తి మద్దతు కూడా లభిస్తుంది. అయితే మీ మూడవ ఇంట్లో ఉన్నటువంటి కేతువు ఉండడం వలన తోబుట్టువులతో సంబంధాల్లో కొంత దూరము లేదా వాదనలు జరగవచ్చు. ఈ సమయం చివరిలో అంటే ఈ నెల చివరిలో జూలై 28వ తేదీన కుజుడు మీ యొక్క నాలుగో ఇంట్లోకి ప్రవేశించడం వలన గృహంలో కొంత అశాంతి కలగవచ్చు. ఈ సమయంలోనే మీ ప్రతి రహస్యము కూడా బయటపడే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మీరు తగిన జాగ్రత్తలు తీసుకోవాల్సి ఉంటుంది. మీ యొక్క భాగస్వామి మద్దతుతో ఈ సమస్యలను మీరు చక్కగా పరిష్కరించుకోవచ్చు కూడా. ఆరోగ్యపరంగా ఈ సమయం గురువు మీ రాశిలో ఉండడం చేత మీకు ఒక రక్షణ కవచంలాగా పనిచేస్తుంది. పెద్ద పెద్ద అనారోగ్యాలు ఏవి కూడా మిమ్మల్ని ఇబ్బంది పెట్టలేవు. అయినప్పటికీ మూడవ ఇంట్లో ఉన్న కేతువు కుజుల ప్రభావం చేత ధైర్యం దుస్సాహసంగా మారి చేతులు లేదా భుజాలకు చిన్న చిన్న గాయాలు కావచ్చు. ఈ నెల మొదటి భాగంలో సూర్యుని సంచారం వలన వేడికి కళ్ళకు సంబంధించినటువంటి సమస్యలు అయితే కలిగి ఉన్నారు. తగినంత విశ్రాంతి తీసుకోవడం, చల్లని ప్రదేశాల్లో ఉండడం చేత ధ్యానం మరియు యోగా చేయడం వలన కూడా మీ జీవితాన్ని మీరు కాపాడుకోవచ్చు. వ్యాపారస్తులకు ఈ సమయం అద్భుతమైన పురోగతి అయితే ఇస్తుంది. మీ పదవి ఇంట్లో శని శక్తివంతంగా ఉండడం వలన వ్యాపారంలో కొత్త శిఖరాలను అందుకుంటారు. మీ వ్యాపారానికి సమాజంలో మంచి పేరు, కీర్తి ప్రతిష్టలు వస్తాయి. గురువు అనుగ్రహం వలన కొత్త భాగస్వామి ఒప్పందాలు లాభిస్తాయి. ముఖ్యంగా కన్సల్టెన్సీ, విద్యా, కమ్యూనికేషన్ మరియు న్యాయ రంగాల్లో ఉన్నవారికి ఇది చాలా అనుకూలమైన సమయము. వ్యాపార విస్తరణకు లేదా కొత్త శాఖలను ప్రారంభించడానికి కూడా ఇది చాలా సరైన సమయంగా చెప్పవచ్చు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయో తెలుసుకుందాం.
మిథున రాశి వారికి చాలా తెలివితేటలు ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ అందరికీ తలలో నాలుకలాగా వ్యవహరిస్తూ ఉంటారు. వీరికి కళలపైన ఆసక్తి అధికంగా ఉంటుంది. అల్ప సంతోషి అని వీరిని చూసి చెప్పాలి. చిన్న విషయానికే సంతోషిస్తారు. తమ మాటలతో ఇతరులను సంతోషపరుస్తారు. చక్కటి వాగ్దాటి కలిగి ఉంటారు. అవసరమైతే తను నమ్మిన వారిని ఇబ్బంది పెట్టే మనస్తత్వం అయితే కూడా వీరిలో ఉంటుందండి. చంచల స్వభావం ఉంటుంది, కానీ ప్రతి పనిలోని విశ్లేషణ సామర్థ్యం ఉంటుంది. ఏదైనా సరే పని ప్రారంభించేటప్పుడు మంచి చెడులను బేరీజు వేసుకుని కానీ పనిని ప్రారంభించరు. వీరికున్న చంచల స్వభావం కారణంగా మొదలు పెట్టుకున్న కార్యాన్ని మధ్యలోనే వదిలివేస్తారు. ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే కూడా చాలా ఇష్టం. ప్రయాణాలు కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సమరస్యంగా సాధించడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఏ వ్యవహారమైనా వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి తగిన నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్లలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారు వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడే స్వభావాన్ని కలిగి ఉంటారు. ప్రతిఘటించే తత్వం ఈ రాశి వారిలో అధికంగా ఉంటుంది. వీళ్లలో తమ వృత్తి వ్యాపారాలను కాపాడుకోవడంలో కూడా వీరు చాలా శ్రద్ధ చూపిస్తూ ఉంటారు. ఈ రాశి వారు అనవసరమైన విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం చేత మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కలుగుతాయి. ఈ రాశి వారు ఇతరులు నమ్మి ఏ పనిని కూడా అప్పగించారు. అందుచేత వీరు వేరొక వారిలో దృష్టిలో దుర్మార్గులుగా కనిపిస్తారు. తమ మనసులో ఉన్నది ఇతరులు కనిపెట్టనీయకుండా జాగ్రత్తలు తీసుకుంటారు. ఇతరులకు వీరి గుట్టు తెలియకుండా దాచి వారి గుట్టును సులభంగా గ్రహించి సద్వినియోగం చేసుకుంటారు. అయితే ఇతరులను నమ్మించి మంచి మార్గంలోనే శిక్షణిస్తారు. కానీ వీరు మాత్రం చిరకాలం ఎవరిని కూడా నమ్మలేరు. చూసారు కదా, మిథున రాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.